ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాశి ఫలాలలో ఈ రాశి వారి గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ పన్నెండు శుక్రవారం రోజున మీకైతే మంచి శుభవార్త అయితే మీకైతే వినబోతున్నారు. అంతేకాకుండా ఎన్నో ఏళ్ళ నుండి మీరు ఎదురు చూస్తున్న ఒక కోరిక అయితే నెరవేరబోతుంది. మరి ఆ కోరిక ఏంటి, ఆ శుభవార్తలు ఏంటి, దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఈ రాశిలోని వారి గురించి తెలుసుకుందాము. వీరికి ఎంతో కోపం ఉంటుందో అంత ప్రేమ అయితే ఉంటుంది. మీకు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది. అందరితో కూడా కలిసిమెలిసి కూడా ఉండాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అసలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దాని వలన మీకు శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరం అయిపోయారు కూడా. ఇప్పటి వరకు కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. ఏ పని చేసినా సరే ఎన్నో నష్టాలను అయితే ఎదుర్కొన్నారు. జీవితంలోనే డబ్బు బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటున్నారు. దానికోసం ఎంతో కష్టపడుతున్నారు కూడా. అయినా వీరికి రేపటి రోజున మంచి జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారికి మీకు దైవానుగ్రహం ఎప్పుడు కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా మీకు ఆ దైవానుగ్రహం ఉండడం వల్ల ఏ పని చేసినా సరే ఎంతో అదృష్టం అయితే వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తుంటాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుంచి కూడా పూర్తిగా ఉపశమనం లభిస్తుంది. మంచి శుభవార్త వినబోతున్నారు. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద కూడా పెరుగుతుంది. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. మీ జీవితంలోనే కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. రేపటి రోజున బాగా ఆలోచించి మంచి నిర్ణయం అనేది తీసుకోండి. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా సరే తెలివిగా చేస్తారు. తొందరపడి కూడా ఏ నిర్ణయాన్ని తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. నాను అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కానీ మీరు తోడుగా ఉంటారు. మీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ వీరిని కొంతమంది అయితే మోసం చేశారు. అయినా వీరికి రేపటి రోజున మంచి భవిష్యత్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాలం వీరికి కలిసి వస్తుంది. ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతున్నాయి. ఏ పని చేసినా సరే మీరు ఊహించని ధనలాభాలు వస్తున్నాయి. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. అనుకున్న పనులన్నీ కూడా జరుగుతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంది. మీ ఆదాయం రెండింతలు పెరుగుతుంది. ఈ రాశి వారికి మీకు మీకు కష్టం దగ్గర ఫలితాలు రేపటి రోజున వస్తాయి. రేపటి రోజు ఒక దైవానుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన కూడా బాగా మీకు మంచి విజయం సాధిస్తారు. ఏ పని చేసినా అందులో మంచి లాభం అనేది కనిపిస్తుంది. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. రేపటి రోజున తొలగిపోతాయి. మీకు కాలం అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలోనే కొత్తగా మారబోతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా రేపటితో తొలగిపోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. మరి ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. విద్యార్థులకి వారి కళ కూడా నెరవేరుతుంది. మంచి స్థాయికి కూడా చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకి కూడా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఉద్యోగస్తులకి కూడా మంచి ప్రమోషన్స్ కూడా వస్తున్నాయి. జీతాలు కూడా పెరుగుతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఈ రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే చేయాలనుకుంటే మాత్రం దానిని పూర్తి చేసేదాకా కూడా అసలు వదిలిపెట్టరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది మాత్రం అసలు చెయ్యరు. ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. వీరిని వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. కుటుంబంలోనే ఉన్నవారిని సంతోషంగా చూసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వారి కోసం ఎంతో కష్టపడుతున్నా కానీ ఎన్నో కోల్పోయినా కూడా జీవితంలోనే ఏదైనా సాధించాలని చెప్పే గొప్ప సంకల్పం అనేది ఉంటుంది. దానికోసం అయితే ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి రేపటి రోజున ఒక దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. మరి ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. రేపటి రోజున శివుడి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన కూడా అఖండ అదృష్టం అనేది కూడా ఎక్కువగా వస్తుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఎన్నో ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడుతూ వచ్చారు. అంతేకాకుండా రేపటి రోజున మీ ఇంటిని శుభ్రం చేసుకొని శివుడికి పూజ చేసుకోండి. లేకపోతే శివుడి గుడికి వెళ్ళేసి ఒక కొబ్బరికాయ కొట్టేసి శివుడిని దర్శనం చేసుకోండి. దాని దానివల్ల శివుడి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతున్నాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతున్నాయి. మంచి శుభవార్తలు మీరు రేపటి రోజున వినబోతున్నారు. అఖండ ధనలాభం కలుగుతుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఆరోగ్యం పూర్తిగా బాగుంటుంది. అలాగే కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజున అంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. రేపటి రోజున శివుడి అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతున్నారు. ఎవరైతే మీకు కీడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వారికి కీడు జరుగుతుంది. మీ జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా సరే ఒక్కసారి కూడా ఆ పరమేశ్వరుణ్ణి తలుచుకోండి. శివుడి గుడికి వెళ్ళి ఒక్కసారి దర్శనం చేసుకోండి. దానివల్ల కూడా అన్నీ తొలగిపోతాయి. మీకు ఎప్పుడు కూడా ఎవరూ లేరని చెప్పి బాధపడకండి. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మీ వెంట ఉన్నాడని చెప్పి మర్చిపోకండి. శివుడిని నమ్ముకున్న వారికి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశివారు రేపటి రోజున తులసాకుల పూజ గదిలో పెట్టుకోండి. దాని వలన కూడా మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావం మొత్తం పూర్తిగా తొలగిపోతుంది. మీ ఇంటికి పట్టిన నరదిష్టి కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఈ రాశి వారికి సాక్షాత్తు తులసి చెట్టు అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దాని వలన విపరీతమైన డబ్బు అయితే వస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి రేపటి రోజున ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. రేపటి రోజున అయిపోయిన తర్వాత వాటిని బయటపడేయండి. ఈ రాశివారు రేపటి రోజు కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే పెళ్లి జరగబోతుంది. ఈ రాశివారు మీకు వీలైతే రేపటి రోజున ఆవులకి లేదా కుక్కలకి ఆహార దానం చేయండి. దాని వలన ఎంతో పుణ్యం అయితే లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజులలో ధనలాభాలు కలుగుతున్నాయి. కాబట్టి రేపటి రోజున ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఈ రాశివారు రేపటి రోజున బయట వారితో కూడా కొంచెం కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరికి ఏ సలహాలు అసలు ఇవ్వకండి. దాని వలన మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున తన మనసులోనే ఒక జీవితం వెలుగులోకి రావాలి అని చెప్పి ఒక ఒక జీవితం మంచిలోకి రావాలి, మేము మనకి మంచి స్థితిలోకి తీసుకురావాలని అలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. మనం ఎప్పుడు కూడా పోగొట్టుకోకూడదు అలాంటి వ్యక్తులను కూడా. మనకి ఈ వ్యక్తి ఏ విధంగా సహాయం చేస్తారంటే సాయం తప్పకుండా డబ్బుతోనే కాదు. ఈ రాశి వారికి ఈ సమయంలో నచ్చే సహాయం అనేక రకాలుగా కూడా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనం ప్రతి ఒక్కరు కూడా డబ్బే ఇవ్వాలంటూ లేదు, మంచి సలహా సమాచారం కూడా ఇవ్వచ్చు. ఒక చిన్న సలహా యొక్క చిన్న సమాచారమే మన జీవితాన్ని కూడా అద్భుతంగా కూడా మార్చుకోవచ్చు. ఒక పరిచయం అలాగే ఒక అవకాశం కూడా ఉంటుంది. మరి ఒక అడ్డంకు తొలగించేటువంటి మార్గం కూడా అయి ఉండవచ్చు. ఒక మాట వల్ల వచ్చేటువంటి ధైర్యం కూడా ఉండి ఉండవచ్చు. ఈ వ్యక్తి సహాయం చిన్నగా కనిపించినా కూడా ఇతడు మనకేం చేస్తున్నారులే అంటే సమాచారం అందించడం అనేది ఎవరు పడితే వాళ్ళు అందించలేరు. ఎందుకంటే దానికి ఎంతో ధైర్యం ఉండాలి. ఒక సలహా ఇవ్వడం అంటే వారు ఆచరించేవారే. వారికి మనం చెడు చెప్తే వెంటనే మనం ఆ చెడులోకి వెళ్ళిపోతాం. మంచి చెప్తే మాత్రం చాలా రేర్గా ఉంటారు. మంచి చెప్పే వాళ్ళు ఎప్పుడు కూడా మనకు శత్రువులాగానే కనిపిస్తారు.
అలాగే ఒక అవకాశం అనేది మనకు వచ్చిన అవకాశాన్ని ఇది మనకి సరైన అవకాశమా కాదా అని కూడా మనము గమనించలేం. ఎందుకంటే చాలామంది ఏముందిలే ఈ అవకాశం ఎప్పుడు వచ్చేదే కదా అనుకుంటాం, కానీ దాన్ని పట్టుకుంటేనే ఆకాశాన్ని అందలం దాకా ఎక్కగలరని మీరే గమనించలేరు. ఈ యొక్క అడ్డంకు తొలగించలేపు మాత్రం మీరు వెళ్ళే దారిలో మాత్రం ముళ్ళ కంచెలు అడ్డుకున్నా కానీ అడ్డుకు తొలగిస్తారు. మాట వల్ల సరైన ధైర్యం కూడా మీకు వస్తుంది. ఈ రాశి వారికి లభించేటువంటి ముఖ్యమైనటువంటి ఫలితాలు కూడా కొన్ని ఉన్నాయి. అవేంటంటే రహస్య వ్యక్తి దగ్గర పడడం వల్ల మీకు ముఖ్యంగా మూడే మూడు ఫలితాలు అవుతున్నాయి. అవి ఏంటంటే మీ గూఢ సమస్య అంటే పరిష్కారం అవుతుంది. గతంలో ఏదైతే పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఏదైనా పరిష్కారం అవ్వని ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఎవరితో చెప్పుకోలేని సమస్యలు కూడా దారి కనుగొంటుంటారు. ఇది ఒక్క ముఖ్యమైనది. రెండవది, పెద్ద నిర్ణయాలు కూడా సరైన దారిలో పడతాయి. పెద్ద పెద్ద నిర్ణయాలు మీరు చేయలేమేమో, మళ్ళా మానవ బలం సరిపోదేమో, దైవ బలం లేదేమో, మనకు అనుకున్న పరంగా ఇబ్బందులు జరుగుతాయేమో అనుకున్నటువంటి పనులు కూడా మీరు ఎవరికి కూడా నిర్ణయపూర్వకంగా దైవ బలం లేదు, మానవ బలం లేదు అనుకున్న వాళ్ళు కూడా దైవ బలం మరియు మానవ బలం కలుస్తుంది. ఇది మీకు ఒక మంచి ఆపర్చునిటీ. ఇక విధి మలుపు, ఒక వ్యక్తి మీ జీవితంలోకి రావడం విధి రూపకంగా ఒక మార్చే ఒక ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఈ వ్యక్తిని ఒక విషయం గమనించండి, ఒక గుర్తించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సహాయం చేసేవారు భగవంతుడు మనకు పంపిస్తున్నాడు, వాడే వీడు చేస్తున్నాడు అని చెప్పి వారి గురించి తెలుసుకుని వారికి సహాయం చేయడం మానేస్తారు. కాబట్టి ఈ వ్యక్తితో మాట్లాడేటప్పుడు అధిక నమ్మకం, సానుభూతి, మాటల్లోనే శాంతి, మీకోసం ఏదో చేయాలనే భావన కూడా కనబడుతుంది. ఎవరైనా ఇలా ఉంటే అతనే ఈ వ్యక్తి. అది మీకు తోబుట్టు కావచ్చు, బంధువు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బయట వ్యక్తి కూడా కావచ్చు, మీ గురించి తెలిసిన వ్యక్తి ఒక వ్యక్తి అయి ఉండవచ్చు. ఈ వ్యక్తి మీ కలెక్షన్ ఎంతకాలంగా ఉంటుంది? ఈ రాశి వారికి వచ్చేటువంటి వ్యక్తి కలెక్షన్ వీరికి కొందరికి నెలలో, సంవత్సరాల్లో, కొందరికి జీవితకాలం. ఈ వ్యక్తి జీవితాన్ని ఒక దశగా నుంచి మార్చి తీసుకెళ్ళేటువంటి ఒక వ్యక్తి అయి ఉంటాడు. మరి ఈ సమయంలో ఉండేటువంటి జాగ్రత్త కూడా అవసరమే. మరి విశ్వసించాల్సిన వారే ఎవరు, దూరంగా పెట్టాల్సిన వారు ఎవరు, దుండా దూరంగా ఉండాల్సిన వారు ఎవరని మీరు గమనించాలి. అదే మీరు గమనికతోనే గమనిస్తేనే మంచిది. ఈ వ్యక్తి మంచి మనసుతో వస్తారు, కానీ పక్క వ్యక్తి జోక్యం చేసుకోకుండా చూసుకోవాలి. మీ మార్పు ప్రారంభమైంది. మీకు ఈ రాశి వారికి అనుకున్నది అనుకున్నట్టుగా ముందుకు తీసుకెళ్ళేటువంటి రోజులు వస్తున్నాయి. మీ జీవితంలో కొత్త వెలుగు తీసుకొస్తున్నటువంటి వ్యక్తి దగ్గర పడడం మొదలు పెడుతుంది. మరి రానున్న రోజుల్లో మీ జీవితంలో మంచి దారులు తెరుచుకుంటే ఈ వ్యక్తి అదృష్టం తలుపు తెరిచేటువంటి వ్యక్తి మీ జీవితంలో మీ దిశనే భవిష్యత్తుగా మార్చేటువంటి మార్చబోతున్నారు. సిద్ధంగా ఉండండి, మంచి రోజులు దగ్గరలోనే ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, చెప్పిన విషయాలు మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.